Hello friends, welcome to my channel. Today మనం జనరల్ స్టడీస్కి సంబంధించి TSPSC గ్రూప్ 1, గ్రూప్ 2 ఎగ్జామ్స్కి ఉపయోగపడే జనరల్ స్టడీస్కి సంబంధించి ఎన్విరాన్మెంట్ అనే సబ్జెక్ట్ నుండి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని చూద్దాం. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, కింది ప్రవచనాలు పరిశీలించి సరైనవి గుర్తించండి. ఏ క్యోటో ప్రోటోకాల్ అనేది ఒక చట్టబద్ధ ఒప్పందం. ఈ ఒప్పందంలో 33 పారిశ్రామిక దేశాలకు, యూరోపియన్ దేశాలకు గ్రీన్ హౌస్ వాయువుల ఉద్గారాల తగ్గింపునకు సంబంధించి లక్ష్యాలు నిర్దేశించారు. బి ఈ ప్రోటోకాల్పై అమెరికా, ఆస్ట్రేలియా సంతకాలు చేయలేదు. సి ఈ సమావేశంలో పారిశ్రామిక దేశాలు తాము విడుదల చేసే ఉద్గారాలను 1990లో ఉన్న ఉద్గారాల స్థాయిలో 2008 నుండి 2012 నాటికి 5.3% తగ్గించాలని సూచించారు. ఆన్సర్ ఏబిసి అన్నీ సరైనవే. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. కింది ప్రవచనాలు పరిశీలించి సరైనవి గుర్తించండి. ఏ క్యోటో ప్రోటోకాల్లో జరిగిన వాతావరణ సదస్సులో కార్బన్ డయాక్సైడ్ విడుదలను తగ్గించడానికి సంబంధించి అన్ని దేశాలకు ఒకే నిబంధనలు అయితే భిన్నమైన బాధ్యతలు అనే సూత్రాన్ని అనుసరించి అభివృద్ధి చెందిన దేశాలపై అధిక బాధ్యత మోపారు. బి క్యోటో ప్రోటోకాల్ను 1997 డిసెంబర్ 11న ఆమోదించగా 2005 ఫిబ్రవరి 16 నుండి అమల్లోకి వచ్చింది. ఆన్సర్ ఆప్షన్ 1 ఏ మాత్రమే, 2 బి మాత్రమే, 3 ఏబి, 4 2 కాదు. ఆన్సర్ ఏబి 2 సరైనవే. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, COP15 Copenhagen సమావేశంను సంబంధించి కింది ప్రవచనాల్లో సరైనవి ఏవి? ఏ గ్లోబల్ వార్మింగ్ ప్రభావాన్ని 2 డిగ్రీల కంటే తక్కువకు పరిమితం చేయాలి. బి ఇదొక చట్టబద్ధ ఆమోద ఒప్పందం. సి ఈ ఒప్పందం డెన్మార్క్లోని కోపెన్ హెగెన్లో 2009లో జరిగింది. ఆప్షన్ 1 ఏబి, 2 BC, 3 AC, 4 ABC. Answer AC మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ఐరాస ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో 2012లో జీవ వైవిధ్య సదస్సు ఎక్కడ జరిగింది? 1 Qatar, 2 Doha, 3 Bengaluru, 4 Hyderabad. Answer Hyderabad. Next, ఐరాస ఆధ్వర్యంలో 2014లో జీవ వైవిధ్య సదస్సు జరిగిన ప్రదేశం? 1 Qatar, 2 Doha, 3 Cancun, 4 Pyongyang. Answer Pyongyang. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం.
ప్రపంచవ్యాప్తంగా వన్యప్రాణుల సంరక్షణ కోసం World Wide Fund for Nature అనే సంస్థను IUCN ఏ సంవత్సరంలో ఏర్పాటు చేసింది? 1 1960, 1961, 1962, 1963. ఆన్సర్ 1961. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. గ్రీన్ పీస్ అంతర్జాతీయ స్వచ్ఛంద సంస్థను ఏ దేశంలో స్థాపించారు? 1 USA, 2 Canada, 3 Mexico, 4 Germany. Answer Canada. అలాగే next question, BC Pant Institute of Himalayan Environment and Development కేంద్ర కార్యాలయం ఎక్కడ ఉంది? 1 నైనిటాల్, 2 సిమ్లా, 3 అల్మోరా, 4 డెహ్రాడూన్. ఆన్సర్ అల్మోరా. అలాగే next question, Indira Gandhi National Forest Academy కేంద్ర కార్యాలయం ఎక్కడ ఉంది? 1 నైనిటాల్, 2 సిమ్లా, 3 అల్మోరా, 4 Dehradun. Answer Dehradun. 10th question, Wild Life Protection Society of India అనే వన్యప్రాణి సంరక్షణ సంస్థను ఎవరు ఏర్పాటు చేశారు? 1 సునీతా నారాయణ్, 2 మేధా పాట్కర్, 3 Belinda White, 4 Chandi Prasad Bitta. Answer Belinda White. Next, Wild Life Institute of ఇండియాకు సంబంధించి కింది వాటిలో సరైనవి గుర్తించండి. ఏ 1982లో డెహ్రాడూన్లో స్థాపించారు. బి వన్యప్రాణుల సంరక్షణకు పరిశోధనలు చేస్తుంది. సి వన్యప్రాణుల సంరక్షణకు నియమితులయ్యే అధికారులకు శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఆన్సర్ పైవన్నీ సరైనవే. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, గ్లోబల్ ఎన్విరాన్మెంట్ ఫెసిలిటీకి సంబంధించి కింది వాటిలో ఏవి సరైనవి? ఏ దీన్ని 1991లో స్థాపించారు. బి ప్రధాన కేంద్ర కార్యాలయం న్యూయార్క్లో ఉంది. సి శీతోష్ణ స్థితిలో మార్పు, జీవ వైవిధ్యం, నేల, నీటి కాలుష్యం మొదలైన వాటికి సంబంధించిన ప్రాజెక్టులకు గ్రాంట్లు మంజూరు చేస్తుంది. ఆన్సర్ బి మాత్రమే సరైనది. నెక్స్ట్ క్వశ్చన్, పెటా ఇండియాకు సంబంధించి కింది వాక్యాల్లో సరైనవి గుర్తించండి. ఏ దీన్ని 2000లో ముంబైలో స్థాపించారు. బి జంతువులను రక్షించడానికి శాకాహారాన్ని ప్రోత్సహిస్తుంది. సి జంతువులున్నది తినడానికి కాదు, ప్రయోగాలు చేయడానికి కాదు, తిట్టడానికి కాదు, అన్ని ప్రాణులు సమానమే అనే నినాదంతో ప్రజలను, పాలకులను జంతు సంరక్షణ దిశగా చైతన్యవంతులను చేస్తుంది.
ఆన్సర్ అన్నీ సరైనవే. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, యుఎన్ఈపికి సంబంధించి కింది వాటిలో ఏవి సరైనవి? ఏ. దీన్ని 1972లో స్థాపించారు. బి. ఐరాస ఆధ్వర్యంలో చేపట్టే పర్యావరణ కార్యక్రమాలను సమన్వయం చేయడం, అభివృద్ధి చెందుతున్న దేశాల్లో పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాల అమలుకు సహాయ సహకారాలు అందించడం. సి. వివిధ దేశాలతో కలిసి పాలసీలు అమలు చేయడం. డి. పలు దేశాలకు చెందిన ఎన్జిఓలతో కలిసి పర్యావరణ కార్యక్రమాల్లో పాల్గొనడం. ఆన్సర్ ABCD అన్నీ సరైనవే. Next important question, Silent Spring పుస్తక రచయిత? A. Edward Arnold, B. Al Tamimi, 3. Rachel Carson, 4. Salim Ali. Answer Rachel Carson. Next question, అడవుల నరికివేతకు వ్యతిరేకంగా ఉత్తరాఖండ్లోని చమోలి జిల్లాలో 1964లో ఏర్పాటైన చిప్కో ఉద్యమానికి పునాది వేసిన సంస్థ ఏది? 1. జంగిల్ బచావో ఆందోళన్, 2. దసోలి గ్రామ స్వరాజ్ మండల్, 3. నవధాన్య ఉద్యమం, 4. అవతార్ ఉద్యమం. ఆన్సర్ దసోలి గ్రామ స్వరాజ్ మండల్. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, చిప్కో ఉద్యమం ఎప్పుడు ప్రారంభమైంది? 1. 1970, 2. 1971, 3. 1972, 4. 1973. Answer 1973. Next question, Romulus Whitaker అనే పర్యావరణవేత్త ఆధ్వర్యంలో ప్రారంభమైన ఉద్యమం ఏది? 1. నవధాన్య ఉద్యమం, 2. సైలెంట్ వ్యాలీ ఉద్యమం, 3. అప్పికో చలో వ్యాలీ, 4. అవతార్ ఉద్యమం. ఆన్సర్ సైలెంట్ వ్యాలీ ఉద్యమం. 20th question, 1978లో కేరళలో ప్రారంభమైన సైలెంట్ వ్యాలీ ఉద్యమానికి కారణమేమిటి? 1. కుంతిపూజ నదిపై హైడ్రో ఎలక్ట్రిసిటీ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టడం, 2. కొంకణ్ రైల్వే నిర్మాణాన్ని సైలెంట్ వ్యాలీ మీదుగా నిర్మించడం, 3. మోనోజైట్ నిక్షేపాల వెలికితీత, 4. సింహపు తోక కోతుల నిర్మూలనకు వ్యతిరేకంగా. ఆన్సర్ ఆప్షన్ 1. కుంతిపూజ నదిపై హైడ్రోజన్ ఎలక్ట్రిసిటీ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టడం వల్ల. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఉత్తర కర్ణాటక జిల్లాలో అటవీ నిర్మూలనకు వ్యతిరేకంగా ఆ ప్రాంత ప్రజలు 1983లో ప్రారంభించిన ఉద్యమం ఏది? 1. నవధాన్య ఉద్యమం, 2. సైలెంట్ వ్యాలీ ఉద్యమం, 3. అప్పికో చలో వ్యాలీ, 4. అవతార్ ఉద్యమం. ఆన్సర్ అప్పికో చలో వ్యాలీ.
అలాగే నెక్స్ట్ క్వశ్చన్, జన్యు సాంకేతిక పరిజ్ఞానానికి వ్యతిరేకంగా సేంద్రియ వ్యవసాయం ద్వారా ఆహార భద్రతలో ప్రముఖ పాత్ర వహించే నవధాన్యాలను కాపాడుకోవడానికి, తద్వారా పర్యావరణ పరిరక్షణ చేపట్టడానికి నవధాన్య ఆందోళన్ ఉద్యమాన్ని ప్రారంభించిన పర్యావరణవేత్త? 1 జేడి అగర్వాల్, 2 రాజేంద్ర సింగ్, 3 వందనా శివ, 4 మాధవ్ గాడ్గిల్. ఆన్సర్ వందనా శివ. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, ఒడిశాలో వేదాంత్ కంపెనీకి వ్యతిరేకంగా అవతార్ ఉద్యమం నడిపిన గిరిజన తెగ ఏది? 1 ఇరుక, 2 బైగాళ్ళు, 3 గోండులు, 4 ఓరాన్స్. ఆన్సర్ గోండులు. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. కింది వాటిలో పూణే కేంద్రంగా 1992లో పర్యావరణ పరిరక్షణ, సమగ్ర గ్రామీణాభివృద్ధి ధ్యేయంగా ప్రారంభమైన ఉద్యమం ఏది? 1 వనరాయ్, 2 సృష్టి, 3 బీస్నౌ ఉద్యమం, 4 జార్ఖండ్ జంగిల్ బచావో ఆందోళన్. ఆన్సర్ వనరాయ్ ఉద్యమం. అలాగే 25th question, బీస్నౌ ఉద్యమాన్ని స్థాపించిన మత గురువు? 1 అమృతాదేవి, 2 బిర్సా ముండా, 3 జంబేశ్వర్, 4 ఎవరు కాదు. ఆన్సర్ జంబేశ్వర్. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ 27th question, కింది వాటిలో రాజస్థాన్లోని కేజ్రీ అనే వృక్షాలను పరిరక్షించడం కోసం అమృతాదేవి నాయకత్వంలో ప్రారంభమైన పర్యావరణ ఉద్యమం? 1 బలియాపాల్ ఉద్యమం, 2 వనరాయ్ ఉద్యమం, 3 బిష్నోయ్ ఉద్యమం, 4 అవతార్ ఉద్యమం. ఆన్సర్ బిష్నోయ్ ఉద్యమం. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో పురాతనమైన వన్యప్రాణి సంరక్షణ పరిశోధన కేంద్రం ముంబైలో బాంబే న్యాచురల్ హిస్టరీ సొసైటీని ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1 1881, 2 1882, 3 1883, 4 1884. ఆన్సర్ 1883. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, ఒడిశాలోని బాలాసోర్ జిల్లాలోని రూపుదాల్చిన బలియాపాల్ ఉద్యమం కింది వాటిలో దేనికి వ్యతిరేకంగా ప్రారంభమైంది? 1 బాక్సైట్ తవ్వకాలకు వ్యతిరేకంగా, 2 పోస్కో స్టీల్ కంపెనీకి వ్యతిరేకంగా, 3 మాంగ్రూవ్ అరణ్యాల నిర్మూలనకు వ్యతిరేకంగా, 4 చాందీపూర్లో క్షిపణుల పరీక్ష కేంద్రం నిర్మాణానికి వ్యతిరేకంగా. Answer option 4.
అలాగే లాస్ట్ ఫైనల్ క్వశ్చన్, న్యూఢిల్లీలో ఏర్పాటైన పర్యావరణ పరిశోధన స్వచ్ఛంద సంస్థ Centre for Science and Environment director general ఎవరు? 1 అనిల్ అగర్వాల్, 2 సునీతా నారాయణ్, 3 వందనా శివ, 4 మాధవ్ గాడ్గిల్. ఆన్సర్ సునీతా నారాయణ్. ఇవి friends today TSPSC group 1, group 2, group 3కి ఉపయోగపడే జనరల్ స్టడీస్కి సంబంధించిన ఎన్విరాన్మెంట్ అనే సబ్జెక్ట్ నుండి ఇంపార్టెంట్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.